అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో చాలామంది మనకు ఎదురవుతూ ఉంటారు. కొంతమంది కొంత ఒక మాదిరిగా ఉంటారు, మరి కొంతమంది ఇంకొకలా ఉంటారు. కానీ వాళ్ళతో మనకు జత అనేది కుదరదు. అంటే వాళ్ళ మనస్తత్వానికి మన మాటలకి, వాళ్ళ మాటలకి మన మాటలకి ఇలాగా మనస్తత్వాలు, మాటలు, అభిప్రాయాలు అనేవి తేడా వస్తూ ఉంటాయి. అయ్యో వీళ్ళతో వేగలేకపోతున్నామే అని బాధపడే వాళ్ళ కోసమే ఈ కథ. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊర్లో ఒక వర్తకుడు ఉంటాడు. ఆ వ్యాపారి రోజు తన వ్యాపారానికి కావలసిన వస్తువులు తీసుకొని పక్క ఊరికి వెళ్ళి అక్కడ అమ్ముకొని తర్వాత తిరిగి వస్తూ ఉంటాడు. ఇలా కొద్ది రోజులు అయ్యాక తనలో ఓపిక అనేది నశించిపోతుంది. తనకి ఎవరైనా సహాయం ఉంటే బాగుంటుంది తన వ్యాపారానికి అనుకొని ఒక గాడిదను అనేది కొనుక్కుంటాడనమాట. అంటే అప్పట్లో వచ్చి ఎక్కువగా ఈ బస్సులు, ఆటోలు, రైళ్ళు లేవు కదా, నడిచే పోవాలి, లేదంటే గుర్రాలు, గాడిదలను ఉపయోగించుకునేవాళ్ళు. గాడిదల మీద అప్పట్లో మనం చిన్న వయసులో కొంతమంది ఉండేటప్పుడు ఎయిటీస్కి తెలిసి ఉంటుంది అనమాట. గాడిదల మీద ఉప్పు అనేది అమ్ముతూ ఉండేవాళ్ళు. ఇలాగా గాడిదల్ని, గుర్రాలని ఎక్కువగా వ్యాపారానికి ఉపయోగించుకునే వాళ్ళు అనమాట. అంటే వాహనాలు లేని సమయంలో. అలాగా ఈ వర్తకుడు కూడా ఒక గాడిదను కొనుక్కొని తన వస్తువులు అలాగే తను కూడా గుర్ర గాడిద మీద వెక్కేసి వెళ్తూ ఉంటాడనమాట. వెళ్ళేసి తను వ్యాపారం అనేది జరుపుకుంటూ వస్తుంటాడు. కానీ ఈ వర్తకుడికి ఏమైపోయిందంటే ఎప్పుడు ఒక దిశగా వెళ్లకుండా ఈరోజు తూర్పుకి వెళ్తే మరొక రోజు దక్షిణానికి వెళ్తాడు. ఒకరోజు త్వరగా వెళ్తే మరొక రోజు ఆలస్యంగా వస్తాడు. ఒక్కొక్క రోజు నాలుగు గంటలకంతా ఇంటికి తిరిగిన తిరిగి వచ్చిన అతను మరొక రోజు రాత్రి ఎనిమిదైనా కానీ ఇంటికి రాడు. ఒకరోజు త్వరగా వెళ్తాడు, మరొక రోజు ఆలస్యంగా వెళ్తాడు. ఒకరోజు త్వరగా వస్తాడు, మరొక రోజు ఆలస్యంగా వస్తాడు. అంతేకాకుండా ఒకరోజు వెళ్ళేటప్పుడు చాలా స్పీడ్గా అనేది వెళ్తాడు, ఒక్కొక్క రోజు చాలా ఆలస్యంగా కూడా వెళ్తాడనమాట, చిన్నగా నిదానంగా. ఇదంతా చూసిన ఆ ఊరి జనానికి ఒక అనుమానం వస్తుంది. ఏంటి ఇతను ఎప్పుడు ఒకలా ఉండరు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటున్నాడు, ఏంటి సంగతి అని అందరూ మాట్లాడుకోవటం అనేది ఆరంభించారనమాట. ఈ మాటలన్నీ విన్నాక ఆ ఊర్లోని ఒక వ్యక్తి అతని దగ్గరికి నేరుగా వచ్చి అడుగుతున్నాడు, ఏంటయ్యా నీది అసలు ఏం అర్థం కాకుండా ఉంటుంది, ఇప్పుడంతా నువ్వు వ్యాపారానికి వెళ్తున్నావంటే ఇలా ఉదయం ఏడైంది అని గుర్తుంటుంది, అలా వచ్చేటప్పుడు సాయంత్రం ఆరైంది అని చెప్పి గుర్తుంటుంది. ఇప్పుడేంటి ఎప్పుడు వెళ్తున్నావో ఎప్పుడు వస్తున్నావో, ఒక్కోసారి ఆలస్యం అవుతుంది, ఒక్కోసారి త్వరగా వచ్చేస్తావు, ఒక్కోసారి చాలా త్వరగా వెళ్తావు, ఒక్కోసారి నిదానంగా వెళ్తావు, ఏం అర్థం కాకుండా ఉంది, ఏంటి సంగతి అని అందులో ఆ ఊర్లో ఒక వ్యక్తి ఆ వర్తకుడిని అడుగుతాడనమాట. అప్పుడు ఆ వర్తకుడు చెప్తాడు, అప్పుడంతా వచ్చి నా ప్రమేయంతో వెళ్తున్నాను, నేను ఎప్పుడు వెళ్ళాలి అనేది నేను డిసైడ్ చేసుకొని వెళ్ళేవాడిని. ఇప్పుడు ఈ గాడిదను కొనుక్కున్నాను. నాకు ఈ గాడిద అవసరం ఎంతో ఉంది. ఎందువల్లంటే నేను బరువులు మోయలేకుండా ఉన్నాను, ఎక్కువ దూరం కూడా నడవలేకపోతున్నాను. కాబట్టి నా ఆరోగ్యరీత్యా నేను ఈ గాడిద మీద ఆధారపడి ఉన్నాను. ఈ గాడిద నా మాట అస్సలు వినదు. ఆ గాడిద త్వరగా వెళ్తే నేను త్వరగా వెళ్ళాలి, ఆలస్యంగా వెళ్తే ఆలస్యంగా వెళ్ళాలి, చిన్నగా వెళ్తే చిన్నగా వెళ్ళాలి, లేదా సగ వ్యాపారం అయ్యాక తిరిగి వచ్చేస్తే అలాగే తిరిగి వచ్చేయాలి. దాని మాట మాత్రమే నేను వినాల్సి ఉంటుంది. అందువల్ల ఈ గాడిద ఎలా అయితే నడుచుకుంటుందో దానికి అనుకూలంగా నేను మారిపోయాననుకో, అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు. ఇప్పుడు నాకు ఈ యొక్క గాడిద అవసరం ఎంతో ఉంది కాబట్టి గాడిద ఎలా చెబితే అలా నేను నడుచుకుంటున్నాను. గాడిద వెంటనే వెనక్కి తిరిగి ఇంటికి వచ్చేస్తే సరే ఈరోజు వ్యాపారం ఇంతే అని సర్దుకొని శుభ్రంగా రెస్ట్ తీసుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కువసేపు తిరుగుతూ ఉంటే ఎక్కువసేపు వ్యాపారం అయింది, సరేలే ఈరోజు మనకు ఆదాయం వచ్చిందని చెప్పి సంతోషంతో ఇంటికి వస్తున్నాను. ఒక్కో రోజు చిన్నగా వెళ్తుంది, ఒక్కో రోజు త్వరగా స్పీడ్గా వెళ్తుంది. అదంతా కూడా ఆ గాడిద చేతిలో ఉంది. ఆ గాడిద నా మాట వినటం లేదు కాబట్టి నేను గాడిదకి అనుకూలంగా మారుతున్నాను కాబట్టి నా జీవితం అనేది సాఫీగా ఉంది. అదే దాన్ని ఇలాగే నాలా నా నాకు నచ్చినట్టే ఉండాలి అంటే అది వింటుందా? అది వింద కదా. కాబట్టి నేను గాడిదకి అనుకూలంగా మారిపోయాను అని చెప్పి ఆ వర్తకుడు ఆ ఊరి వ్యక్తికి చెప్తాడనమాట. ఇదే విధంగానండి మన చుట్టూ కూడా ఎంతోమంది ఉంటారు. మనం సరైంది, ఇది సరి, ఇది మంచిది అన్నప్పుడు ఆపోజిట్గా వాళ్ళు ఇది చెడ్డది, ఇది మంచిది కాదు అంటారు. అలాగే మనకు నచ్చింది ఇంకొకరికి నచ్చదు. ఇలా ఉండేటప్పుడు వాళ్ళ మనస్తత్వం అంతే అని చెప్పి వదిలేసి మన పని మనం చూసుకుంటే చాలా మంచిది. అలా కాకుండా వాళ్ళతో వాగ్వాదం పెట్టుకొని, వాళ్ళతో వాదించుకొని, గొడవలు పెట్టుకుంటే మన ప్రశాంతత అనేది లోపిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మన జీవితంలో మన చుట్టుపక్కల ఎంతోమంది రకరకాల మనస్తత్వాలతో ఉంటారు. వారి మనస్తత్వం వాళ్ళది. వాళ్ళతో మనం ఏకీభవించకపోయినా, వాళ్ళతో ఏకీభవించినా మన పని మనం చూసుకున్నాం. మనకు నచ్చితే ఓకే చెప్తాం, నచ్చకపోతే ఇది కాదు అని చెప్పి దూరంగా వచ్చేయాలి. కానీ వాళ్ళతో వాగ్వాదం పెట్టుకొని వివాదాలకి, గొడవలకి అనేది లోనవ్వకుండా ప్రశాంతమైన జీవితాన్ని జీవించండి అని ఈ కథ సారాంశం అండి. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.